మిత్రులారా, జై భీమ్. నేను మీ Dr Kondagorla ChandraShekar. అయితే గత ఈ వారం రోజుల లోపటి నుంచి తెలంగాణ ఉన్నత విద్యాశాఖలో జరిగినటువంటి అనేక అవినీతి అక్రమాలపై ఆదాబ్ హైదరాబాద్ పత్రికలో వరుస కథనాలు వస్తా ఉన్నాయి. అయితే ఈ యొక్క ఆరోపణలపై ఎవరైతే ఆదాబ్ పత్రిక ప్రచురించిందో ఆ ప్రచురణలపై ఏవైనా అభ్యంతరాలు ఉంటే ఉన్నత విద్యాశాఖ కమిషనర్ గారు కావచ్చు, లేదా ఆర్జేడీ గారు కావచ్చు, లేదా జేడీ గారు కావచ్చు, లేదా ఏజీఓ గారు కావచ్చు, వీళ్ళు స్పందించి దానిపై ఖండిస్తూ స్టేట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది, జరగాలి వాస్తవంగా, అది పద్ధతి ప్రకారం ఉంటుంది. కానీ తెలంగాణ ఉన్నత విద్యాశాఖలో జరుగుతున్నటువంటి అవినీతిపై ఎవరు స్పందించకుండా, వారెవరు స్పందించకుండా కేవలం ఒక సంఘం టీజీసీటీఏ, తెలంగాణ ఏదైతే కాలేజ్ టీచర్స్ అసోసియేషన్ ఉన్నదో ఆ సంఘం నుంచి వాళ్ళు స్పందిస్తూ ఈ యొక్క ఏదైతే అక్రమ రెగ్యులరైజేషన్లపై ఎటువంటి ఆర్థిక లావాదేవీలు జరగలేదు, అట్లాగే ఓడీలపై ఎటువంటి వచ్చినటువంటి ఆరోపణలన్నీ కూడా అవాస్తవం అంటూ వాళ్ళు ఖండిస్తూ ప్రకటన ఇవ్వడం జరిగింది. ఓకే, దాన్ని స్వాగతిస్తున్నా. అయితే ఆ యొక్క సంఘం వాళ్లకు నేను కొన్ని ఛాలెంజ్ చేస్తున్నా. నా పేరు Dr Kondagorla ChandraShekar, నా నంబర్ 9394009765. గుర్తుపెట్టుకోండి, 9394009765, ఇది నా నంబర్. నేను 24/7 అందుబాటులో ఉంటా. అట్లాగే మీరు ఎక్కడైనా చర్చ పెట్టండి, టైం మీరే డిసైడ్ చేయండి, ప్లేస్ మీరే డిసైడ్ చేయండి. ఎక్కడైనా, అది TV9 అయినా కావచ్చు, ఎన్టీవీ అయినా, మీరు ఏ టీవీ ఛానల్ డిబేట్ పెట్టినా మంచిదే, లేదా హుస్సేన్ సాగర్లో ఉన్నటువంటి నడి బొడ్డు పైన వచ్చి ఈ ఏదైతే అక్రమ ఆరోపణల మీద పత్రిక ప్రకటనలు వచ్చినాయో దానిపై చర్చ పెడితే నన్ను దయచేసి ఎవరైతే టీజీసీటీఏ వాళ్ళు, ఎవరైతే సంఘం నాయకులు, పెద్ద మనుషులు, ప్రిన్సిపాల్, ఏది ప్రెసిడెంట్, సెక్రటరీ, వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ సంఘానికి ఉన్నటువంటి క్యాపబిలిటీ ఏదైతే ఉందో, మీ సంఘానికి ఉన్నటువంటి దమ్ము నాకు అక్కడ వచ్చి చూపించండి. బహిరంగ చర్చకు మీరే సమయం, ప్లేస్ పెట్టి నన్ను ఆహ్వానించండి. నేను అర్ధరాత్రి అయినా వచ్చి ఆ సమావేశంలో నేను పార్టిసిపేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే ఆరోపణలు అనేటివి ఉత్తగా రావు కదండి. రెండో అంశం, అసలు సంఘం అంటే ఏంటిది?
సంఘం అంటే ఏంటిది అంటే కేవలం సంఘం అనే సంఘాన్ని అడ్డు పెట్టుకొని అక్రమ ఓడీలు ఇప్పియడము, అక్రమ ట్రాన్స్ఫర్స్ చేయించడము, అక్రమంగా రెగ్యులరైజేషన్ చేయించడమా, లేకపోతే ఆ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగస్తుల హక్కుల్ని కాపాడడమా? ఆల్రెడీ మీ సంఘం అనేది ఎప్పుడో మరుగున పడిపోయింది. దేది అది ఇప్పుడు డస్ట్ బిన్లో పడేయడానికి కూడా పనికి రాకుండా పోయింది. ఎందుకంటే మీ దృష్టి కొన్ని అంశాలు తీసుకొస్తా. భారతదేశంలో ఉన్నటువంటి యూజీసీ నిబంధనల ప్రకారం యూజీసీ బీకామ్ జనరల్ కోర్సు తీసుకొచ్చినప్పుడు ఆ కోర్సుని కేవలం తెలంగాణ ఉన్నత విద్యాశాఖలో బీకామ్ జనరల్ కోర్సుని తెలంగాణ ఉన్నత విద్యాశాఖలో అప్పటి కమిషనర్ గౌరవనీయులు పూజ్యులు పెద్దలు శ్రీ నవీన్ మిట్టల్ గారు తీసేసినప్పుడు మీ సంఘం ఏ పొక్కల వన్నది అంటే ఏ మూలలో దాక్కొని ఉన్నది నేను అడుగుతున్నా. అట్లాగే అనేక మంది కాంట్రాక్ట్ లెక్చరర్స్ని అర్ధరాత్రి ట్రాన్స్ఫర్ చేయడం, ఎవడు డబ్బులు ఇస్తే వానికి వెంటనే మళ్ళీ రీఅలొకేషన్ పేరుతోటి వేరే ప్లేస్లో ఇవ్వడం, ఇవన్నీ చేసి కాంట్రాక్ట్ లెక్చరర్స్ని హరాస్మెంట్ చేసినప్పుడు మీ సంఘం ఏ మూలన దాక్కొనున్నది? ఈరోజు ఆదాబ్ పత్రికలో వచ్చిన దాన్ని మీరు ఖండిస్తూ స్టేట్మెంట్ ఇచ్చారు కదా సార్, పెద్దలు ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, ఏడబన్నారండి ఈ సంఘం? ఆ రోజు అనేక మంది కాంట్రాక్ట్ లెక్చరర్స్ మీ కమిషనర్ గతంలో ఉన్నటువంటి శ్రీ నవీన్ మిట్టల్ గారు హరాస్మెంట్ చేస్తే చనిపోయినటువంటి అనేక మంది కాంట్రాక్ట్ లెక్చరర్స్ వాళ్ళ కుటుంబాలు ఈ రోజున రోడ్డున పడలేదా? ఆ రోజు మీ సంస్థలో పనిచేస్తున్నటువంటి వాళ్ళ హక్కుల కోసం వాళ్ళని కాపాడే బాధ్యత మీకు లేదా? అంటే ఆ రోజు ఏడికి పోయింది మీ సంఘం అని నేను అడుగుతున్నా. అట్లాగే మరొక ముఖ్యమైన అంశం, రెగ్యులర్ లెక్చరర్స్ని ఓడీల పేరుతోటి కళాశాలలు అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి కళాశాలలను తీసుకొని పోయి అక్కడున్న పనిచేస్తున్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి లెక్చరర్స్ని తీసుకొని పోయి సిటీలో ఉన్నటువంటి వారి వారి ఇంటి పక్కలో ఉన్నటువంటి కళాశాలలకు ట్రాన్స్ఫర్ చేసినప్పుడు అయ్యో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులకు నాణ్యమైన విద్య అందుతలేదు కదా, కమిషనర్ కేవలం అంటే ఈ ఓడీలు ఇవ్వడం వల్ల వ్యవస్థ నాకు కుంటుపడిపోతుంది, నాశనం అవుతుంది కదా అని చెప్పేసి మీరు ఆ రోజు ఎందుకు ప్రశ్నించలేదు? ఆ రోజు ఎందుకు ఖండించలేదు అయ్యా? ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, ఏం చేసింది మీ సంఘం? ఆ రోజు ఎక్కడున్నది? ఇవన్నీ కేవలం గాలి మాటల్లో ఇట్లా చంద్రశేఖర్ ఆరోపిస్తున్నాను అనుకోకండి. 703 డాక్యుమెంట్స్ నీ ఉన్నత విద్యాశాఖ 2019 నుంచి 21 వరకు ఎన్ని ఓడీలు ఇచ్చిర్రో, ఎన్ని రియలొకేషన్లు ఇచ్చిర్రో ఇచ్చినటువంటి పాపాల చిట్టా పోలీస్ సెక్యూరిటీ మధ్యలో తీసుకొచ్చుకున్నా ఆర్టీఐ పెట్టి, అవన్నీ అబద్ధమా?
తర్వాత ఇంకొక అంశం, అసలు మీరు ఖండిస్తూ స్టేట్మెంట్ ఇచ్చిర్రు కదా sir, you people comes under CCA rules కదా, ఎవరిని అడిగి స్టేట్మెంట్ ఇచ్చిర్రు సార్ మీరు? ఎవరు అనుమతి తీసుకున్నారు? కమిషనర్ గారు తీసుకున్నారా? ప్రిన్సిపల్ సెక్రటరీ గారిది తీసుకున్నారా? ఎవరు అనుమతి తీసుకున్నారు మీరు? ఏ రూల్స్ ప్రకారం మీరు స్టేట్మెంట్ ఖండిస్తూ స్టేట్మెంట్ రిలీజ్ చేసిర్రు? సంఘం తరపు నుంచా? అంటే సంఘంని ఇష్టం ఉన్నట్టు ఎట్లా పడితే అట్లా వాడుకోవచ్చా అండి? ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు సమాధానం చెప్పాలా? మీ ఇష్టం ఉన్నట్టు ఈరోజు సంఘం ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల పరిస్థితి ఏంటిది? సీసీ రూల్స్ ప్రకారం మీరు ఎవరు అనుమతి తీసుకొని ఆ స్టేట్మెంట్, ఖండన స్టేట్మెంట్ రిలీజ్ చేసిర్రు? ఎందుకు మీ మీద ప్రిన్సిపల్ సెక్రటరీకి అట్లాగే గవర్నర్కి ఫిర్యాదు చేయొద్దు, కమిషనర్ గారికి ఫిర్యాదు చేయొద్దు మీ మీద? ఏమన్నా వాళ్ళకి నష్టం కలిగి ఉంటే ఆర్జేడి, జేడి, ఏజీఓ బహిరంగంగా వచ్చి, అయ్యా మేము ఏం చేయలేదు, అది ప్రభుత్వ రూల్స్, దాన్ని మేము పాటించినాము అని చెప్పేసి వాళ్ళు చెప్పుకోవాలి. అయినా ఈ సంఘం టీజీసీటీఏ వాళ్ళని అడుగుతున్నా సార్, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఓ మంత్రో, ఓ ఎమ్మెల్సీయో ఓ మాట చెప్తాడు, ఏవండి జేడీ గారు, నీ పక్కనున్న కత్తితోటి పొడువు అని చెప్తాడు. ఓ గవర్నమెంటే కదా చెప్పింది అని పొడుస్తావా? పొడుస్తారా సార్? ఇదేనా మీరు సమాజానికి ఇచ్చేటువంటి మెసేజ్? అంటే ఈ రకమైనటువంటి విధానాల్ని మీరు ఏం చూపించదలుచుకున్నారు? మీ సంఘం వాల్యూ ఏడబడిపోతుంది? ఇదేనా మీరు స్పందించాల్సినటువంటి అంశం? ఈ రకంగా సంఘాన్ని దిగజార్చే విధంగా మీరు ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో, దీనికి ఈ స్టేట్మెంట్ని చూసి నేను సిగ్గుపడతా ఉన్నా, నాకైతే సిగ్గు అనిపిస్తుంది. తర్వాత క్రమబద్ధీకరణ విషయంలో ఏమి జరగలేదా? నేను ఇప్పుడు కూడా ఛాలెంజ్ చేస్తున్నా, ఇప్పుడు కూడా ఛాలెంజ్ చేస్తున్నా. నేను మీ అందరి దృష్టికి ఒక అంశాన్ని తీసుకొస్తున్నా. నేను ఏదైతే ఈ అక్రమ క్రమబద్ధీకరణ విషయంలో ఆర్టీఐ ఎవరైతే ఒక ప్రిన్సిపాల్కి, ఒక కళాశాలకు ఆర్టీఐ పెట్టినో, ఆ ఆర్టీఐ పెట్టిన తెల్లారి నా కారద్దాలు పగలగొట్టిరు. అంటే మీ సంఘం రౌడీజాన్ని కూడా పెంచి పోషిస్తుందా, రౌడీజాన్ని కూడా ప్రోత్సహిస్తుందా అని అడుగుతున్నా. నేను నా హక్కు ప్రకారం, సమాచార హక్కు చట్టం 2005 ప్రకారం, 19 సెక్షన్ ఏ ప్రకారం నేను నాకున్నటువంటి పరిధిలో నేను సమాచారాన్ని అడిగిన. సమాచారాన్ని అడిగిన తెల్లారి నా కారద్దాలు ధ్వంసమైనాయి. ఎవరు చేసినట్టు?
అట్లాగే ఓకే, అక్రమ క్రమబద్ధీకరణ విషయంలో మీ అధికారులు, మీ జోకుడు ఎవరైతే మీరు ఎవరికైతే జోకుతున్నారో, చిడతల భజన పెట్టి జోకుతున్నారు కదా, ఆ జోకేటువంటి అధికారులకు నా సూటి ప్రశ్నలు మీరైనా చెప్పండి సమాధానం, లేదా మీ ఎవరైతే జోకుతున్నారో అధికారులు వాళ్ళు చెప్పినా పర్వాలేదు. 7 తారీఖు రోజు జీవో ఇచ్చామంటున్నారు, సంతోషం, జీవోని మేము తప్పుపడతలేం. ఆ జీవో ప్రకారం ఇప్పుడున్నటువంటి 90 మందిని ఎందుకు ఆపిరు? వాళ్ళని కూడా రెగ్యులరైజ్ చేయొచ్చు కదా. ఇప్పుడు 7 తారీఖు జీవో ఇచ్చిర్రు, ఎప్పుడు? అక్టోబర్ 7కు. మరి వాళ్ళ ఏదైతే జాయినింగ్ ఉందో అక్టోబర్ 7 ఇస్తే అక్టోబర్ 8 తారీఖు రోజు జాయినింగ్ అయినట్టు కలరింగ్ ఇచ్చిర్రు. మరి 8 తారీఖు రోజు జాయిన్ అయినప్పుడు బయోమెట్రిక్ సంతకం పెట్టాలి, అది మీకు తెలియదా? అంటే అది సోయి ఉండదా? ఒక వ్యక్తి ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడ నుంచి వేరే దగ్గర ట్రాన్స్ఫర్ అయితే అది దసరా రోజైనా కూడా రిజిస్టర్లో సంతకం పెడతాడు కదా, బయోమెట్రిక్ ఉంటే బయోమెట్రిక్ పెడతాడు కదా, ఎందుకు పెట్టలేదు స్వామి? దీనికి మీ సమాధానం చెప్పుర్రి, మీ సంఘం తరపు నుంచి సమాధానం చెప్పుర్రి. 7 తారీఖు జీవో వస్తే 7 తారీఖు మీరు ప్రొసీడింగ్లు ఇస్తే 8 తారీఖు రోజు జాయినింగ్లు అయితే మరి 8 తారీఖు రోజు 61 మంది బయోమెట్రిక్ ఎందుకు లేదండి? దానికి సంబంధించినటువంటి ఆధారాలు మా దగ్గర ఉన్నాయి సార్. ఇష్టం ఉన్నట్టు రాగానే బయట ఒక ఏంది మళ్ళీ రేపొద్దున ఓడీలు కానీ రేపొద్దున ట్రాన్స్ఫర్స్ కానీ నచ్చినోనికి నచ్చిన ప్లేస్లో ఇప్పేయడానికి సార్ నేను ఆ రోజు ఖండన స్టేట్మెంట్ ఇచ్చిన కదా, మాకు కోసం పనిచేయండి అని చెప్పేసి అడుక్కోవడానికా ఆ స్టేట్మెంట్ ఇచ్చింది? 8వ తారీఖు ఎవ్వరికి ఎందుకు లేదు బయోమెట్రిక్ అటెండెన్స్? అంటే వాళ్ళు 8వ తారీఖు ఆ జాయిన్ కానట్టే కదా. అంటే ఇది ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాతనే జరిగిందని ఒప్పుకున్నట్టే కదా. ఎలక్షన్ కోడ్ 9 తారీఖు వస్తే రాత్రి 11 గంటలకు ఇందిరా ప్రియదర్శిని కాలేజీలో ఉంచి వసూలు చేసుకొని అక్రమంగా ఆర్డర్స్ ఇచ్చేసి వాళ్ళని 8 తారీఖు జాయిన్ అయినట్టు జాయిన్ చేసుకోవాలని ప్రిన్సిపాల్ బెదిరించి ఇన్ని రకాల కుట్రలు చేస్తారా మీరు? దీన్ని మేము చూస్తూ ఊరుకోవాలనా? అంటే ఒక పత్రిక స్వేచ్ఛగా బయటకు వచ్చి రాస్తే అవి నిరాధారణ ఆరోపణలా? చర్చ పెడతారా ఎక్కడైనా? చర్చ పెడితే సిద్ధం నేను రావడానికి, నేనే, ఇంకెవరూ అవసరం లేదు, నేనే రావడానికి సిద్ధం. ఎన్నికల కమిషన్కు ఇచ్చినటువంటి ఫిర్యాదులు 7 ఫిర్యాదులు చేసిన, ఆ 7 ఫిర్యాదులలో ఏ ఒక్క ఫిర్యాదు తప్పైనా రాష్ట్ర డీజీపీ గారిని నేను ఒకటే కోరుతున్నా ఇక్కడి నుంచి, డీజీపీ గారు, నేను పెట్టినటువంటి 7 కంప్లైంట్లలో ఏ ఒక్క కంప్లైంట్ తప్పైనా, సాక్ష్యాలు లేకుండా ఏ ఒక్క ఫిర్యాదు చేసినా నన్ను ఇమ్మీడియట్లీగా అరెస్ట్ చేసి అక్కడే ఉన్న చెర్లపల్లి జైల్లో వేయండి. అవసరమైతే నాకు ఉరిశిక్ష వేసినా నేను నిరూపించకపోతే నాకు ఉరిశిక్ష కూడా వేయండి, నేను సిద్ధమే.
కానీ ఇటువంటి ఏదైతే ఎన్నికల కోడ్ ఉండంగా ప్రభుత్వం చెప్పింది కదా అని దొంగతనం చేసి దొడ్డిదారిలో అక్రమ ఆర్డర్లు ఇచ్చి ఈరోజు మీరు సమర్థించుకుంటూ స్టేట్మెంట్ ఇస్తారా? ఇదేనా నీ సంఘం ఇచ్చేటువంటి మెసేజ్ ఈ సమాజానికి? చెప్పాలి, ఇది దీనికి సమాధానం చెప్పాలి. అట్లాగే కొంతమంది ప్రిన్సిపాల్స్ని బెదిరించినటువంటి గౌరవనీయులు, పూజ్యులు, పెద్దలు జేడీ గారు, అట్లాగే ఆర్జేడీ గారు, నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, మీరు తప్పు చేయనప్పుడు బహిరంగంగా రండి, మా మీద కేసులు వేయండి, మేము వాదించుకుంటాం. మేము వాదించుకొని బయటికి వస్తామా, లేకపోతే మేము తప్పుడు ఆరోపణలు చేస్తే మేము జైలుకు పోతాం. మేము దేనికైనా సిద్ధమండి. ప్రభుత్వం చెప్పింది కాబట్టి మేము చేసినాం, అది విధానపరమైన అంశం. మీ జాగీర్లా విధానపరమైన అంశాలు చేసడానికి? ఇప్పుడు చేయి, 90 మందిని ఆపి ఉంచినావు కదా, అలా చేయండి, రెగ్యులరైజ్ చేయండి, చూస్తాం. కోర్టు ఒకవైపు రెగ్యులరైజ్ విషయంలో కోర్టులో కేసు నడుస్తా ఉంటే కోర్టు ఏదో రెగ్యులరైజ్ చేసుకోండి అన్నదని చెప్పేసి దొడ్డిదారిలో జీవో నంబర్ 23ను తీసుకొచ్చి ఉన్న ఫలంగా 250 చిల్లర మందిని రెగ్యులరైజ్ చేసి, దాని తర్వాత జీవో నంబర్ 80 తెచ్చి 61 మందిని చేసి, ఇంకో 90 మందిని లైన్లో పెట్టి, అందులో ఫేక్ పిహెచ్డి వాళ్ళు, ఫేక్ పీజీ సర్టిఫికేట్ ఉన్నోళ్ళు రెగ్యులర్ చేస్తారు మీరు. అంటే తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులకు, తెలంగాణలో గవర్నమెంట్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చదువుతున్నటువంటి ఏదైతే పేద విద్యార్థులు ఉన్నారో వాళ్లకు నాణ్యమైన విద్య అందించకుండా ఇది చేస్తారు మీరు. ఇది ఈ రోజు ఉన్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి. అందులో ప్రధానంగా, ఎందుకంటే నాకు ఇప్పుడు ఒక అంశం గుర్తుకొచ్చింది, టీజీసీటీఏలో అందులో నుంచే జేడీ గారు గౌరవనీయులు, పెద్దలు, పూజ్యులు, వాళ్ళు అందులో నుంచే ప్రమోషన్లో జేడీగా వచ్చిర్రు. అట్లాగే ఆర్జేడీ గారు గౌరవనీయులు, పూజ్యులు, పెద్దలు, మహానుభావులు ఈ సంఘం నుంచే పైకొచ్చి ప్రమోషన్లో వచ్చి ఆర్జేడీగా ఉన్నారు. కాబట్టి వాళ్ళని కాపాడుకోవడానికి ఆ సంఘం ఈరోజు పడుతున్నటువంటి తాపత్రయం ఏదైతే ఉందో అది నా భూతో నా భవిష్యత్ అండి. నేను చెప్తున్నా, ఇప్పటికి కూడా చెప్తున్నా, నేను చేసేదానికి ప్రతిదానికి కట్టుబడి ఉన్నా. మీరు అర్ధరాత్రి ఎక్కడ బహిరంగంగా ఈడ చర్చ పెడతన్నా మీరు రండి అని నాకు ఫోన్ చేయాల్సిన అవసరం లేదండి. వాట్సాప్లో చిన్న మెసేజ్ పెట్టినా సరిపోతుంది, లేదా చిన్న టెక్స్ట్ మెసేజ్ పెట్టినా సరిపోతుంది, లేదా మీకు పూర్తి అడ్రస్ కావాలంటే డాక్టర్ జి యాదగిరి గారి దగ్గర నా పూర్తి అడ్రస్ ఉంది, నా మీద దాడి చేయించినప్పుడు ఇచ్చినట్టున్నారు. అట్లా వాళ్ళకి ఇస్తే మీరు వాళ్ళ దగ్గర నుంచి నా అడ్రస్ తీసుకొని నాకు చిన్న ఉత్తరం మీద రాసిన పంపించిన నేను వచ్చి ఈ మీరు ఏదైతే ఆరోపణలు చేసారో వాటికి నేను సమాధానాలు చెప్తా, నిరూపిస్తానండి.
సంఘం నాయకులకు, ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి నా వినయంగా నేను అడుగుతున్నా, ఒక్కసారి బహిరంగ చర్చ పెట్టండి. మీ సంఘం యొక్క గొప్పతనం, మీ నాయకుల యొక్క గొప్పతనం, మీ ఆఫీసర్లు చేస్తున్నటువంటి మహత్తర కార్యక్రమాలు ఏ రూపాయి తీసుకోకుండా నిజాయితీగా ఏది పత్తిత్తులాగా ముళ్ళు కొన మీద నిలబడేటువంటి అధికారుల యొక్క బండారాలు బయట పెట్టే అవకాశం నాకు ఇవ్వండి సార్. పత్రికల్లో వస్తుంది, ఒక వ్యవస్థను కాపాడుకోవాలి, మనం చదువుకున్నటువంటి ప్రభుత్వ కళాశాలల్ని కాపాడుకోవాలి, మనం చదువుకున్నటువంటి ప్రభుత్వ కళాశాలల్లో స్ట్రెంథింగ్ చేయాలి, అందులో కనీస సౌకర్యాలు కల్పించాలి, అక్కడ చదువుతున్నటువంటి పిల్లలకు నాణ్యమైన విద్య అందించాలి. ఇటువంటి మీకు అవసరం లేదు. మీరు కోరుకున్న చోట ట్రాన్స్ఫర్స్, మీరు అడిగిన వాళ్ళకి ఓడీలు, ఇవి ఇస్తే సరిపోతుంది. ఇంకెందుకండి సంఘ ప్రయోజనాలు అంటే ఇంతే. ఈ రకమైనటువంటి సంఘాలని మరి ప్రిన్సిపాల్స్ కావచ్చు, కొంతమంది, అందరినీ అనట్లేదండి, క్షమించాలి, ఇందులో ఉన్నటువంటి కొంతమంది అవినీతిని ప్రోత్సహిస్తా ఉన్నారు, వ్యవస్థ నాశనం చేయడానికి వాళ్ళు పూనుకుంటున్నారు. కానీ ఒకప్పుడు బీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకోవడానికి ప్రయత్నం చేసింది, తెలంగాణని సర్వనాశనం చేస్తే కాపాడడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఏర్పడ్డది. అట్లాగే ఆ కాంగ్రెస్ ప్రభుత్వం లాగానే మీరు ఏదైతే తెలంగాణ ఉన్నత విద్యా వ్యవస్థలో చీడ పురుగులాగా కొంతమంది ఉన్నారో, ఆ చీడ పురుగులు ఏర్పడేయడానికే ఈరోజు మేము గెస్ట్ ఫ్యాకల్టీగా కావచ్చు, ఒక నిరుద్యోగిగా కావచ్చు, ఒక బానిసగా కావచ్చు, అంటే మీరు పెట్టిన అవర్లీ బేసిస్లో వచ్చి చెవులు మూసుకొని, కళ్ళు మూసుకొని, నోరు మూసుకొని పనిచేసిపోయేటువంటి ఒక బానిసలాగా కావచ్చు, ప్రశ్నించడానికి నేనున్నా, బానిసలాగా మాత్రం ఉండా. కాబట్టి మీరు ఏ యూనియన్ నుంచి వచ్చినా, ఎవ్వరు పిలిచినా, మళ్ళా చెప్తున్నా, నా నంబర్ 9394009765, 24/7 మీకు అందుబాటులో ఉంటా. మీరు ఎప్పుడైనా చేయొచ్చు, నేను ఎప్పుడైనా బహిరంగ చర్చకు సిద్ధం, విత్ డాక్యుమెంటరీ ప్రూఫ్. ఒకవేళ నేను ప్రూఫ్ చేయకపోతే మీరు అక్కడే డీజీపీ గారిని పిలిపించి నన్ను జైల్లో వేయించండి సార్, నాకేం బాధ లేదు. మరొక అంశం, ఇక ఓడీల మీద కూడా పెద్ద మనుషులు కొంచెం పెద్ద మనసు చేసుకొని బయటకు వచ్చి, ఏ అవన్నీ అబద్ధం, బూటకం బూటకం అంటారు. పెద్ద మనుషులు ఉదాహరణ చెప్తా, మంచిర్యాలలో జువాలజీ లెక్చరర్ గా పనిచేసినటువంటి ఒక కాంట్రాక్ట్ లెక్చరర్ ని రియలొకేషన్ పేరుతోటి నర్సాపూర్ కొట్టిల్లు సార్. నర్సాపూర్ కొడితే ఆయన లబోదిబో అని మొత్తుకొని పోయి ఆయనకి ఏదో ఆయనకు నచ్చింది తులం పొలం ఇచ్చి నర్సాపూర్ నుంచి చెన్నూరుకు ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు. మీ పెద్ద మనుషులు, మీ జేడీ గారు, మీ ఆర్జేడీ గారు నిజాయితీ గల్లోళ్ళు, ముళ్ళు మీద నిలబడేటువంటి వాళ్ళే అయితే ఈడికెంచి మంచిర్యాల నుంచి నర్సాపూర్కి ఎందుకు పంపాలి, నర్సాపూర్ నుంచి చెన్నూరుకి ఎందుకు పంపాలి అదే లెక్చరర్ని? సమాధానం మీరు చెప్తారా అండి?
ఇది కాదా? ఇది కాదా? ఇట్లాంటివి 100 ఉన్నాయి, చెప్పమంటే నేను చెప్తా. 703 డాక్యుమెంట్స్. మీకు మరొక అంశం చెప్తున్నా, మీ సంఘం వాళ్ళు తెలుసుకోవాలి. గుడ్డిగా అయ్యో మా సీనియర్లు మేము చెప్పిన దానికి అన్నిటికీ చేస్తారు కదా అని వాళ్ళకి సపోర్ట్ చేయడం కాదు. నేను 2019లో ఆర్టీఐ ద్వారా కొంత సమాచారం అడిగిన, ఈ అడ్డగోలుగా ఇష్టం ఉన్నట్టు మీ జాగీరు లెక్క ఓడీలు ఇస్తున్నారు, రీఅలొకేషన్లు చేస్తున్నారు కదా, ఏ బేసిస్లో ఇస్తున్నారు అని అడిగితే మీ వాళ్ళు ఇచ్చిన సమాధానం చెప్తా సారు. వాళ్ళు ఇచ్చిన సమాధానం ఏంటంటే డెలిగేషన్ పవర్ కమిషనర్కు ఉంది కాబట్టి ఇస్తుండు. డెలిగేషన్ పవర్ ఉంటే కమిషనర్ అయితే జాగీరా ఇష్టం ఉన్నట్టు ఇవ్వడానికి? ఎట్లా ఇస్తున్నారు సార్ అంటే work load, base on work load అన్నారు. ఆ వర్క్ లోడ్ ఏదో ఆ రీఅలొకేషన్ చేసిన కాలేజీ వర్క్ లోడు, ఆయన అక్కడి నుంచి ఏదైతే ట్రాన్స్ఫర్ చేసిన కాలేజ్ ఉందో ఆ రెండింటి వర్క్ లోడ్ ఇవ్వండి. అట్లాగే ఓడి ఇచ్చినటువంటి parent college work load, transfer అయిన కాలేజ్ వర్క్ లోడ్ ఇవ్వండి. మరి మేము ఒకసారి టాలీ చేసుకుంటాము. మేము ఒకవేళ మేమేమైనా భ్రమపడుతున్నాం కావచ్చు, తప్పు జరుగుతుందని, మేము సరిదిద్దుకోవడానికి ఒక అవకాశం ఇవ్వండి అంటే 2019 ఎక్కడ, 2023 ఎక్కడ అండి? ఇప్పటిదాకా ఇయ్యలే. ఇయ్యకపోతే ఆర్టీఐ కమిషన్ని ఆశ్రయించిన, ఆర్టీఐ కమిషన్ ఆశ్రయిస్తే వాళ్ళని కూడా మేనేజ్ చేసిర్రు మన గొప్ప మనుషులు. అక్కడి నుంచి హైకోర్టుకు పోయినా, హైకోర్టుకు పోతే హైకోర్టు నెల రోజులల్లో ఇయ్యాలని చెప్పేసి ఆర్డర్స్ ఇచ్చింది. నెల రోజులు కాదు, ఏడాది గడుస్తున్నా వాళ్ళు ఇయ్యలేదు. ఇయ్యకపోతే కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకు పోయిన హైకోర్టుకి మీ పెద్ద మనుషుల మీద. సమజైందా సారు మీకు, మీ సంఘానికి, టీజీసీటీఏ వాళ్లకు? ఇంతగనం అంటే ఒక సాధారణ మనిషి సమాచార హక్కు చట్టం 2005ను ఉపయోగించుకొని ఒక దరఖాస్తు చేస్తే సమాచారం ఇచ్చేటువంటి దమ్ము లేక ఈరోజు తప్పించుకొని తిరుగుతారు. ఎన్నిసార్లు కోర్టును మభ్య పెడతారో చూస్తాం. ఇవాళ రేపో న్యాయం గెలుస్తానని నమ్ముతున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి పేదలకు అట్లాగే వ్యవస్థను కాపాడుతానని నమ్ముతున్నాం. కాబట్టి ఏదైతే ఆదాబు పత్రికలో వచ్చినటువంటి అంశాలు ఉన్నాయో, వాళ్ళు ఏదైతే రాసిర్రో చెప్తున్న ఆదాబ్ హైదరాబాద్ వారికి ఆదాబ్. మీలాగా ఎవరు రాయలేదు. వాస్తవంగా మీరు ఎంత స్టడీ చేసిర్రో, ఎక్కడి నుంచి సమాచారం సేకరించిర్రో కానీ మీరు రాసిన ప్రతి అంశం కూడా వాస్తవమే. దానికి వాళ్ళు చర్చకు వచ్చినా మీ వైపు నుంచి నేను పోవడానికి నాకు మీరు ఆదాబ్ హైదరాబాద్ వారు అవకాశం ఇవ్వాలని చెప్పేసి మిమ్మల్ని వేడుకుంటున్నా. అట్లాగే ఎటువంటి క్రమబద్ధీకరణ ఏదైతే మీరు దాన్ని సమర్థించుకుంటున్నారో, మీకు నిజంగా దమ్ముంటే మీరు మళ్ళొక లిస్ట్ ఆపిరు కదా 90 మందిని, వాళ్ళని చేసి చూపించండి. ఆ రోజు జీవో నంబర్ 80 తెచ్చిండ్రు కదా, 12 తారీఖు రోజు, 11 తారీఖు రోజు రాత్రి జీవో నంబరు 80ని సృష్టించి 7 తారీఖు రోజు చేసినట్టు చేసి ప్రొసీడింగ్స్ ఇచ్చి 11 తారీఖు రోజు నైటే ఆర్డర్స్ ఇచ్చి 8 తారీఖు రోజు జాయిన్ అయినట్టు చేసినట్టు చేసిర్రు కదా. ఇప్పుడు చేయండి, ఇప్పుడు వత్తాసు పలుకుర్రి.
కాబట్టి మిత్రులారా, తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులారా, తెలంగాణలో ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, కాకతీయ యూనివర్సిటీ కావచ్చు, శాతవాహన యూనివర్సిటీ, పాలమూరు యూనివర్సిటీ, ఇట్లా అనేక ఉన్నటువంటి ఏడు యూనివర్సిటీలకు సంబంధించినటువంటి నిరుద్యోగుల్ని, పోరాట యోధుల్ని, విద్యార్థి యువజన సంఘ నాయకులందరినీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇది ఏదైతే తెలంగాణ ఉన్నత విద్యా శాఖని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనపై ఉంది. అట్లాగే భవిష్యత్తులో పేదవాడికి, పేద విద్యార్థికి నాణ్యమైన విద్య అందించాల్సిన బాధ్యత, అందించే విధంగా చేయాల్సినటువంటి బాధ్యత కూడా మనపై ఉంది. కాబట్టి మీరందరూ ఇది ఏదైతే అవినీతి జరుగుతుందో దానిపై సమగ్రంగా, క్షుణ్ణంగా పరిశీలించి న్యాయం ఎటువైపు ఉందో మీరు అటు నిలబడి పోరాటం చేయాల్సిన, యూనివర్సిటీ నుంచి పోరాటం చేయాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పేసి తెలియజేస్తూ, మీ అందరికీ టీజీసీటీఏ వాళ్ళకి మరొకసారి గౌరవంగా, వినయంగా, ప్రేమగా, మర్యాదగా, చాలా గౌరవంగా అడుగుతున్నా, ఇటువంటి చిల్లర స్టేట్మెంట్స్ ఇచ్చి మీ యొక్క సంఘానికి ఉన్నటువంటి ఏది పరువు ప్రతిష్టల్ని దిగజార్చుకోవద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నా. నేనెందుకు వచ్చినంటే ఆ స్టేట్మెంట్ మీద, ఆదాబ్లో వచ్చినటువంటి పత్రికల స్టేట్మెంట్ మీద యాదగిరి గారో, లేకపోతే రాజేందర్ సింగ్ గారో, లేకపోతే బాలభాస్కర్ గారో, లేదంటే కమిషనరో స్పందించుంటే నేను వచ్చేవాడిని కాదు. కేవలం గాలికి పోయేటువంటి కంపెనీ దేనికో తలగబెట్టుకున్నట్టు మీరు వచ్చారు కాబట్టి నేను రావాల్సి వచ్చింది. మీరు ఇంకోసారి ఎక్కడైనా ఈ చిల్లర స్టేట్మెంట్ ఇట్లాంటివి ఇస్తే బరాబర్ నేను వస్తా, ఆధారాలు పట్టుకొని వస్తా. కావాల్స్తే నేను ఆధారాలు చూపించి, లేదా మీకు ఇంత దమ్ముంటే ఎలక్షన్ కమిషన్ లో నేను పెట్టినటువంటి కంప్లైంట్స్ పైన సిఎస్ గారికి ఇమ్మీడియట్లీగా యాక్షన్ తీసుకోమని చెప్పేసి, ఎలక్షన్ కమిషన్ యాక్షన్ తీసుకోమని చెప్పేసి వాళ్ళకు ఉత్తర్వులు ఇచ్చింది. దాన్ని అమలు పరచమని చెప్పేసి కొట్లాడండి. ఇది యావత్ తెలంగాణ వైపు నుంచి రిక్వెస్ట్ చేస్తున్నామండి. అందరికీ జై భీమ్ మిత్రులారా, లాల్ సలాం. మీ మనసుకి ఇట్లా నొప్పించి ఉంటే టీజీసీటీఏ నాయకులందరికీ కూడా thank you చెప్తాను. మీకు ఈ అవకాశం ఇచ్చారు. నొచ్చుకొని ఉంటే నొచ్చుకోండి, మీరు తప్పు చేశారు కాబట్టి నాకేం బాధ లేదు. మీరు బొర్ర బొర్ర ఏడిచినా కూడా నాకేం బాధ లేదు. ఎందుకంటే ఒక నిరుద్యోగిగా నేను పోరాటం చేస్తున్నా కాబట్టి నా ఇంటి మీదకి వచ్చి దాడి చేసినప్పుడు నాకు కలిగినటువంటి ఆవేదన నాకు తెలుసు. అట్లాగే మీకు ఇప్పుడు కొంచెం నొప్పే ఉంటది, అయినా భరించండి. Thank you.